రైట్. ఇది రాజకీయాలకు సంబంధించి ఈ విషయం చూసుకుంటే సార్, ఇప్పుడు కేసీఆర్కి సంబంధించి మాట్లాడదాం ఒకసారి. కేసీఆర్ గారికి కమిషన్ నోటీసులు ఇచ్చింది, అదే పవర్కి సంబంధించినటువంటి పర్చేస్ విషయంలో, ఛత్తీస్గఢ్ తెలంగాణ జరిగిన ఒప్పందాల విషయంలో, Yadadri thermal plant, Bhadradri thermal plant విషయంలో. ఈ నోటీసులకు బీఆర్ఎస్ పార్టీ భయపడుతుందా? కేసీఆర్ భయపడుతున్నాడా? కమిషన్ ముందుకోవడానికి మీకున్నటువంటి అభ్యంతరాలు ఏంటి?
చట్టపరమైనటువంటి అభ్యంతరాలు ఏమున్నాయో ఒక లేఖ ద్వారానే కేసీఆర్ గారు వెల్లడించారు. అన్ని పత్రికలలో వచ్చింది, అన్ని టీవీలలో వచ్చింది. ఎందు అంటే కమిషన్ వేయడం అనేటువంటిదే ప్రాపర్టీ కాదని, అంటే సబబైనటువంటిది కాదు అని చట్టపరంగా.
ఓకే.
తర్వాత వేస్తే వేసిండ్రు, మేము రిప్లై కలుద్దామా రిప్లై ఇద్దామా అని ఆలోచించుకునే లోపలనే
మీరు మీరు సబబ లేదు సార్, సబబైంది కాదన్నప్పుడు పదిహేను రోజుల సమయం ఇవ్వండి అని ముందు ఎలా చెప్తారు మీరు?
కాదు, మనం ఇద్దామనుకునే లోపే మరి వారు స్వయంగా కమిషన్గా నియమింపబడినటువంటి వ్యక్తి స్వయంగా వచ్చి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి నిర్ధారణ కాని అంశాల నిర్ధారణ చేసినట్లుగా మాట్లాడమనేటువంటిది ప్రెజుడిస్ అవుతుంది. అది చేయకూడదు అట్లా.
ఓకే.
ఆ మ్యాటర్ను రాజకీయ వేదికల మీద చర్చించడం కంటే అది చట్టపరమైన వేదికలలో అది సబబా కాదని తేలాలి. అందుకోసమే కోర్టుకు వెళ్ళాం.
కోర్టుకు వెళ్ళారు. ఓకే. అంటే ఇప్పుడు ఇప్పుడు ఈ అంశంలో అంటే సపోజ్ రేపు కోర్టు దాన్ని స్టే ఇస్తుందా, లేకపోతే విచారణ సబబే అంటుందా, లేకపోతే ఏం చేస్తుందా పక్కన పెడితే, ఒకంత ఒక కేసీఆర్ భయపడిండు అనేటువంటి ప్రచారం అయితే బాగా జరుగుతూ ఉంది కమిషన్ ముందు కూడా.
ఎందుకు భయపడతారు? ఏముంది భయపడి? ఇప్పుడు ఛత్తీస్గఢ్ ప్రభుత్వంతో ఒప్పందం చేసుకొని కరెంటు కొని తెలంగాణ ప్రజలకు ఇచ్చి రైతాంగానికి ఇచ్చి కరెంటు కష్టాలు తీరిస్తే తప్పైపోయిందా?
అంటే ఆ తీర్చే క్రమంలో అవినీతి జరిగింది అనేది ఆరోపణ.
ఎందుకు భయపడతారు? ఇప్పుడు ఆ మాట రాహుల్ గాంధీ మాట్లాడాలి కదా. కాంగ్రెస్ ఛత్తీస్గఢ్లో ఆనాడు ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం కదా. ఒక రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇంకో రాష్ట్ర ప్రభుత్వము వ్యవహారం చేస్తే కమిషన్లు ఉంటాయా? ఇది కాంగ్రెస్ యొక్క లేఖితనానికి ఇది ఒక నిదర్శనం. మరి అదే ఉంటేనంటే ముందు ఆ ఛత్తీస్గఢ్లో ఉండేటువంటి ఆ ముఖ్యమంత్రి మీద, ఆ ప్రభుత్వం మీద కూడా చర్యలు ప్రారంభించాలి కదా.
అంటే ఇక్కడ అవినీతి జరిగిందంటే ఇప్పుడు ఆ ప్రభుత్వం మీద ఆయన రమణ్ సింగ్ మీద కూడా మీరు తీసుకోవాలంటారు.
ఇద్దరి మధ్యలో జరిగినప్పుడు అంతే కదా. అంటే నేనేమంటున్నానంటే రెండు ప్రభుత్వాల మధ్యలో జరిగిన ఒప్పందాల విషయంలో కూడా ఇట్లా వాళ్ళు నీతిబాహ్యంగా మాట్లాడి ప్రజల్ని గందరగోళపరిచే ప్రయత్నం చేసి ఈ అవినీతి ముద్ర అంటిస్తాం కేసీఆర్ సర్కార్కి, గత సర్కార్కి అంటే అది వాళ్ళ కక్షపూరితంగా చేసేటువంటి ఒక పనే తప్ప చివరికి అది నిలిచేది కాదు. ఎట్లా నిలుస్తుందండి?
కానీ మీ మీ కాళ్ళలో కట్టబెట్టినట్టు మీ మీ కార్యక్రమాలు ముందు సాగకుండా దాని పుట్టే చుట్టుముట్టే తిప్పినట్టు అయితే జరుగుతుంది కదా.
ఏం అంత బెంబేలైపోయి దాని చుట్టూ తిరిగేంత పరిస్థితి ఏముండదు. కమిషన్ యొక్క రోల్ ఏంటి?
సూచనలు చేయాలి, అవి ఇవ్వాలి, సిఫార్సు చేసి ఇవ్వాలి, చేసి
ఫ్యాక్ట్ ఫైండింగ్ ఏదో చేసి విషయ విషయాన్ని ఏమంటారు సమగ్రంగా సమగ్రంగా దాన్ని అంతా కూడా క్రోడీకరించి ప్రభుత్వానికి నివేదిక సమర్పించాలి.
క్రోడీకరించి ప్రభుత్వానికి నివేదిక ఇవ్వాలి. అవును
ఆ నివేదిక నివేదిక మీద క్యాబినెట్లో చర్చ జరగాలి. అదే నివేదిక మీద రాష్ట్ర శాసనసభలో చర్చ జరగాలి. అక్కడ దాకా ఉండేటువంటి అనేక దశలు అవి అవకాశాలు అక్కడ మాట్లాడేది అక్కడ వెంటిలేట్ చేసేది ఉంది కదా.
అవును.
రేపు ఏమొస్తాయో చూద్దాం, దానికి భయపడేది ఏముంటుంది?
అంటే ఈ విద్యుత్ కమిషను, ఫోన్ ట్యాపింగ్ ఈ కేసులలో ఒకవైపు కేటీఆర్ని ఒకవైపు కేసీఆర్ని ఇరికించి అసెంబ్లీ సమావేశాల వరకు వాళ్ళు అసెంబ్లీకి రాకుండా చేయాలనేది కాంగ్రెస్ ప్లాన్గా అనుకోవచ్చా?
అంత సీన్ ఏం లేదు.
ఈ దేశంలో న్యాయ వ్యవస్థ పోయిందా? రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి సర్కారు అనుకున్నదే అమలవుతుందా? కోర్టులు, న్యాయ వ్యవస్థ, ప్రొసీజర్, రాజ్యాంగం ఏమి లేవా? ఇప్పుడు ఇదే అతి చేసింది బీజేపీ కూడా. నరేంద్ర మోడీ గారు వ్యక్తిగత కక్ష తీసుకొని ఆయన ప్రభుత్వము రాహుల్ గాంధీ సభ్యత్వం రద్దు చేసిండ్రు, ఇల్లు ఖాళీ చేయించారు అర్జెంటుగా.
అవును,
మరి ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ ఈ హ్యూమిలియేషన్ అంతా ఫేస్ చేసింది కదా. కక్ష రాజకీయాల మూలంగా ఒక రాజకీయ పార్టీ దాని అధినేత ఈ ఈ అవమాన భారాన్ని అంతా కూడా పొందిండ్రు కదా. దాని నుంచి నేర్చుకోరా వీళ్ళు పాఠం?
అదే హ్యూమిలేషన్ ఇక్కడ చేస్తుంది ఇప్పుడు.
ఇంకో ఇంకోటి సతాయించాలనుకుంటేనంటే వాళ్ళకి ఏం జరుగుతుంది రేపు?
అంటే గతంలో రేవంత్ రెడ్డిని కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు అరెస్ట్ చేయడం కావచ్చు, నోటు ఓటుకు నోటు కేసు విషయంలో ఇబ్బంది పెట్టడం, అంటే పట్టుకొని రెడ్ హ్యాండ్గా పట్టుకొని బదనాం చేయడం అన్నీ,
కాదండి, ఆ రోజు ఆ రోజు ఆయన ఏంది, ఆయన చేసిన పని ఏంది, బహిరంగంగా పట్టుకొచ్చింది కదా.
అంటే దాన్ని కుట్రలాగా పెట్టుకొని మనసులో పగ సాధిస్తున్నా అనుకోవచ్చా?
దాంట్లో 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 ఉండొచ్చు ఆయన వ్యక్తిగత. ఇప్పుడు తను తను తప్పు చేసినప్పుడు దొరికిపోయినప్పుడు అరే నా తప్పైంది అనుకోవాలి, కానీ నేను కక్ష పడతా దీనికి అనుకుంటానంటే కదా దానికి ఎవడు కాపాడలేడు. ఇప్పుడు కొన్ని ప్రత్యేక పరిస్థితులలో కొందరికి అవకాశాలు వస్తాయి ప్రజాస్వామ్యంలో. ఆ అవకాశాన్ని నువ్వు ఎంత గొప్పగా వినియోగించుకున్నావు అనేది చరిత్రలో నిలిచిపోతుంది తప్ప, నాకు అవకాశం వస్తే నీకు దేవుడు ప్రత్యక్షమై ఏం కావాలంటే అవతల రెండు కళ్ళు పోగొట్టాలని కోరుకుంటట, అట్లుంటుంది. నువ్వు అద్భుతంగా పరిపాలన చేసి కేసీఆర్ కంటే మంచిగా చెయ్యి. చాలామంది విఘ్నులు ఉన్నారు ఈ రాష్ట్రంలో, చాలామంది తెలివితేటలు ఉన్న వాళ్ళు ఉన్నారు, వివిధ రంగాలలో ఉన్నారు. నీకు నచ్చిన వాళ్ళని తీసుకొని సలహాలు తీసుకొని కేసీఆర్కి మించి బాగా ఎట్లా చేయాలని ఆలోచన చేయి. ఏ కేసీఆర్ ఏం చేయనే లేదు, మొత్తం నష్టం చేసిన మాటలానికి నువ్వే కావాలనా?
అంటే సార్ మీరు కే- అసలు క- రేవంత్ రెడ్డి ఏం చేస్తలేడని మీరు అంటున్నారు. నే- ఆ?
నేను ఎప్పుడంటే ఏమెప్పుడు చేస్తలేను?
అంటే గవర్నమెంట్ ఏం చేస్తలేదు.
పనికి పనికిరాని అక్కరకురాని ఇన్ని పనులు చేస్తుంటే ఏం చేస్తలేను నేను ఎప్పుడు చెప్తాను?
అయితే నేను ఢిల్లీ పోయి అంటాడు, అసలు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎప్పుడు ఢిల్లీకి రాలే, కేంద్ర మంత్రులను కలవలేదు. నేను నాలుగు రోజుల నుంచి మంత్రులందరినీ వేసుకుని వచ్చి ఎక్కే మెట్టు దిగే మెట్టు అందరిని కలిసిరా చెప్పుకుంటున్నాడు.
వంద సార్లు కలిసినాం. అట కాదు, ఆయన తెలియదు, తెలుసో తెలియదు మీరన్నా గుర్తు చేయండి.
ఆ.
బీఆర్ఎస్ మంత్రులు ఒక వంద సార్లు కలిసి ఉంటారు కేంద్ర ప్రభుత్వాన్ని పదేళ్ళు పదేళ్ల కాలంలో.
మీరు కూడా పోయి ఉంటారు కదా చాలాసార్లు.
ఒడ్లు కొనరా బాబు అని చెప్పి పోయి దండం పెట్టడానికి ఆడ పడిగాపులు కాసి పోయినప్పుడల్లా వారం వారం ఆరు ఆరు రోజులు, ఏడేడు రోజులు, ఐదు ఐదు రోజులు చలిలో పడి ఉండి చచ్చినాం ఆడ. ఒడ్లు కొనండి అని కేంద్ర ప్రభుత్వాన్ని అడుక్కోనికే కేంద్ర ప్రభుత్వ అధికారుల దగ్గర, ఎఫ్సీ అధికారుల దగ్గర, కేంద్ర food and civil supplies secretary దగ్గర, కేంద్ర మంత్రి దగ్గర, మంత్రుల దగ్గర నేనే లీడ్ చేసిన కదా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి. మొత్తం మా మంత్రులు అరవై మంది మంత్రులు, ఏడెనిమిది మంది మంత్రులు అనేక సార్లు పోయినాం. ఇదంతా వాళ్ళకి తెలియదా? అప్పుడు సంబరపడ్డారు. మరి అప్పుడు ఎంపీ ఉండే కదా రేవంత్ రెడ్డి, మళ్ళీ ఎందుకు పార్లమెంట్లో మాట్లాడలే? మా తెలంగాణ ఓట్ల విషయంలో మీ ప్రభుత్వ వైఖరి ఏంది ఎందుకు నిలదీయలే? చేసిండ్రా కాంగ్రెస్ వాళ్ళు? బీజేపీ వాళ్ళు మాట్లాడినరా? బండి సంజయ్ కానీ కిషన్ రెడ్డి కానీ ఆ రోజు మాట్లాడినరా? అరే ఈ సమస్యను మేము పరిష్కారం చేస్తామని అనకుండా ఉల్టా మాట్లాడినరు.
మా